August 3. శ్రమల కాలం సంగతేమిటి? ప్రవచనాన్ని వివరిస్తూ వ్యాఖ్యానించే విషయంలో, ప్రత్యేకించి సంఘం శ్రమల కాలాన్ని తప్పించుకుంటుందా లేక దానిలో ప్రవేశిస్తుందా అనే విషయంలో దైవజనులు ఏకీభవించరని నేను గ్రహిస్తున్నాను. నా విషయానికే వస్తే, సంఘం శ్రమల కాలానికి ముందే ఎత్తబడుతుందని, ఆ తర్వాత శ్రమల కాలాన్ని ముగించడానికి ప్రభువుతో పాటు ఈ భూలోకానికి మరలా వస్తుందని నమ్ముతాను. థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక సంఘం ఎత్తబడడాన్ని గురించి, థెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక తీర్పు తీర్చడానికి యేసు వచ్చినప్పుడు సంఘ సమేతంగా ప్రభువు ప్రత్యక్షం కావడం గురించి నొక్కి చెప్పడం నేను చూస్తున్నాను. పౌలు ఈ పత్రికలను ఓ చర్చ లేవనెత్తడానికి రాయలేదు. ఆయన కోరికల్లా ఈ పత్రికలు మన జీవితాలను, మన సంఘాలను దీవించాలని. ప్రభువు తిరిగి రాక అనే సిద్ధాంతం ఆడుకోవడానికి ఓ ఆట వస్తువో లేక పోరాడడానికి ఓ ఆయుధమో కాదు గాని కట్టడానికి ఉపయోగపడే ఓ పనిముట్టు. విశ్వాసులు ప్రవచనానికి సంబంధించిన కొన్ని సునిశిత అంశాల్లో ఏకీభవించకపోవచ్చు, కానీ విశ్వాసులకు ప్రతిఫలం ఇవ్వడానికి, నశించిన వారికి తీర్పు తీర్చడానికి యేసుక్రీస్తు తిరిగి వస్తున్నాడని మనమందరం నమ్ముతాం. గనుక మనమందరం ఆయన రాక వెలుగులో జీవించాలి. దేవుని వాక్యం నుండి, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. అపోస్తుల కార్యాలు 1:11. చేయాల్సిన పని: సమయం తీసుకొని మొదటి థెస్సలోనికయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుండి 5వ అధ్యాయం 6వ వచనం వరకు మరియు థెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం చదవండి. మొదటి భాగం సంఘం ఎత్తబడటం గురించి మాట్లాడుతుందని, రెండవ భాగం ప్రభువు తన సంఘంతో పాటు భూలోకవాసులకు తీర్పు తీర్చవస్తున్నట్టు బోధిస్తుందని మీరు అంగీకరిస్తారో లేదో చూసుకోండి. ఓ నిమిషం పాటు ఈ రెండు ఘటనల గురించి, వాటిలో మీ పాత్ర గురించి ఆలోచించండి. ఇక ప్రార్థనతో ముగించండి.
దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.